హలో గోదావరిలో ఎలా ఉన్నారు? ఉభయ గోదావరి జిల్లాల్లో మంచి ఫేమస్ అయిన చేపల పులుసు ఎలా చేసుకుంటారో చూద్దామా? ముందుగా మార్కెట్కి వెళ్ళి చేపలు తెచ్చేసుకున్నాం. తెచ్చుకున్న చేపలు కట్ చేసిన విధానం అయితే ఇంట్లో మళ్ళీ చేసుకోకపోతే సాటిస్ఫాక్షన్ అనిపించదు. మేము దానికి ఇలా ఫాలో అవుతాము. మళ్ళీ ఒకసారి అదంతా తీసేసుకుంటాము. దాని స్కిన్ పీల్ ఆఫ్ చేసుకొని కారం, ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి ముక్కలకి బాగా పట్టించి మ్యారినేట్ చేసి ఉంచేస్తాం.
చేపల పులుసు మా వాడికి చాలా ఇష్టం. ఎలా ఉందమ్మా?
మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. చక్కగా అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ముద్ద చేసేస్తే బాగుండేది. చింతపండు పులుసు కూడా ముక్కలతో పాటే ఉడికిస్తే రుసుంటది, నీసు వాసన రాదు. మా నాన్నమ్మ చెప్పిందండి.
శాంబామ చెప్పినట్టే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ముద్ద చేసి చేపల పులుసులో వేసి చింతపండు రసంలో దాన్ని మరిగించేస్తాం. నీచు వాసన ఉండకూడదు కదా. ఫైనల్గా రెడీ అయిపోయిన పులుసుని కొత్తిమీరతో గార్నిష్ చేసి డిష్ అవుట్ చేసుకుంటే వేడి వేడి ఉభయ గోదావరి జిల్లాల్లో నోరూరిపోయే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో నోరూరించే చేపల పులుసు వేసుకొని తింటే అబ్బా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. డిష్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.